మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన బెల్లైకన్ని యాక్టివేట్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి దేవుని పిల్లలందరికీ వాగ్దానం ధ్యానం చేసుకున్నాము ద్వితీయోదేశాల ముప్పై అధ్యాయం ఐదో వచనము నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయను దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు మనకు మేలు చేస్తాడు విస్తరింపజేస్తాడు వర్ధిలా చేస్తాడు ఆశీర్వదిస్తాడు విసుగు లేకుండా దేవుని చేసే కార్యముల కొరకు మనము కనిపెట్టేవారిగా ఉండాలి ఎదురు చూసేవారిగా ఉండాలి ప్రార్థించేవారిగా మనము ఉండాలి సహనము కలిగి ఉండాలి తగిన సమయంలో తగిన రీతిగా దేవుడు మన జీవితాల అద్భుత కార్యములు జరిగిస్తాడు దివారాత్రులు దేవునిస్థానంలో మొరపెట్టే వారిగా మనము ఉండాలి మనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలము అనుగ్రహిస్తాడు మన పట్ల న్యాయము జరిగిస్తాడు ప్రతి అక్కరలు కూడా దేవుడు చేరుస్తాడు అభివృద్ధి పరుస్తాడు మనం చేసే ప్రార్థన దేవుడు తప్పకుండా జవాబును అనుగ్రహిస్తాడు హృదయ గాయాలను కట్టే దేవుడుగా ఉంటున్నాడు మనల్ని ఆదరిస్తాడు బలపరుస్తాడు ధైర్యపరుస్తాడు మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు నూతను ఆదరించాడు అన్నాను ఆదరించినట్టుగా మనం చూస్తున్నాం దావేదను దేవుడు ఆదరించి బలపరిచినట్టుగా చూస్తున్నాం దేవుడు మనల్ని కూడా ఆదరిస్తాడు బలపరుస్తాడు ధైర్యపరుస్తాడు మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగిస్తాడు చెదిరిన మనస్సును దేవుడు నూతన పరిచి దేవుడుగా ఉంటున్నాడు ప్రార్థన చేసుకున్నాం స్తోత్రం తండ్రి పరిశుద్ధుడా గొప్ప దేవానికి వందనాల అయానికి స్తోత్రాలు తెలుస్తున్నా తను దేవ నువ్వు మేలు చేసే దేవుడో ప్రభానికి స్తోత్రాలు విస్తరింపజేసే దేవుడో ఆశ్రవించి పరచివాడు దీవించి వాడవ తండ్రి అయా ప్రతి అక్కరా తీర్చివాడవ ప్రభానికి స్తోత్రాలు ఆయన తండ్రి అయానికి వందనాలు ప్రభావి మనుషులు ఉదయగాలను కట్టువాడవ ప్రభా అయానికి స్తోత్రాలు తండ్రి ఆదరించి వాడవ నాయన స్తోత్రాలు సహాయం చేయవాడవ ప్రభానికి స్తోత్రాలు నాయన తండ్రికు వందనాలు ప్రభా దేవానికి స్తోత్రాలు ప్రతి దినం సొర పెట్టే వారిగా ఉండాలి ప్రభానికి స్తోత్రాలు ఆయన ప్రతిఫలం అనుగ్రహించి వాడవ దానికి స్తోత్రాలు దేవానికి స్తోత్రాలు చెలుస్తున్న తండ్రి మాకు సహాయం వచ్చేవాడ దానికి వందనాలు ప్రభా అయా ధైర్యపరిచివాడు బలపరచువాడు ఆదించి వాడో దానికి స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి ఏ వందనాలు ప్రభా దేవానికి స్తోత్రాలు నాయన అయా రోజును ప్రభా ఆదరించిన దేవుడు అయ్యం ఆదరించి వాడు తనకి స్తోత్రాలు చూపిస్తున్నంతండి తండ్రి సయ మా దేశానికి అనుకరించాడు అయ్యా ప్రతి ఒక్కరికి మారుమూడు సురక్షణ దయచే ప్రభా అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి ప్రభా ఎవరి ఏ బాధల సమస్యలు ఉన్నారో వారు దర్శించుతాండి వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించుతాండి అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన వరకు నప్పులు తీర్చి దీవించున్నాయని స్తోత్రాచరిస్తున్నాం తండ్రి ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలను నెరవేర్చి మనం పొందమని వేస్తున్నాము అడుగుతున్నాము తండ్రి ఆమె ఉదయం కాలే వాగ్దానం ఎత్తుపట్టి ప్రాధాన్యత దేవుడారతిగా మనకు మేలు చేసి ఆశీర్దిస్తాడు ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి పెళ్ళు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను దేవుడు దీవించున్నాక ఆమె